ఢిల్లీకి చెందిన రవికి శకుంతలతో పెళ్లి కుదిరింది. రవికుమార్కి శకుంతలతో సంబంధం కుదిర్చింది స్వయాన అతని మేనత్త. అంటే రవి తండ్రి జై భగవాన్ సొంత చెల్లెలన్నమాట. తన చెల్లెలే సంబంధం తీసుకురావడంతో మంచివారేనని అందరి అనుమతితో పెళ్లి చూపులకు ఏర్పాట్లు చేశారు. పెళ్లి చూపుల్లో శకుంతల రవికి ఒకరికొకరు నచ్చుకున్నారు. ఆ తర్వాత మాట్లాడుకున్నారు. ఇద్దరి అభిప్రాయాలు కలిశాయి. వారికి నచ్చడంతో కొంత కట్న కానుకలు సమర్పించి ఘనంగా పెళ్లి చేశారు. ఇక అంతా సంతోషమే అనుకున్నారు. రవితో పాటు అతనికి ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చదువుకుంటున్నారు. ఇక కొత్తగా ఇంట్లోకి వచ్చిన శకుంతల అత్తమామలనే కాదు, కుటుంబం మొత్తాన్ని ఎంతో బాగా చూసుకుంటుంది. ఇక పెళ్లి కొడుకు మేనత్ అయితే తన ఇంటికే తీసుకెళ్లి అక్కడే శోభనానికి ఏర్పాటు చేసింది. మూడు రాత్రుల కోసం తమ ఇంట్లోనే పై అంతస్తులో ఉన్న పెంట్ హౌస్ను అందంగా అలంకరించిందామె. తన మేనల్లుడిని సొంత కొడుకులా ప్రేమించింది. ఇక మొదటి రోజే తన అందంతో శృంగారం కోసం పాకులాడే అందం మత్తును చల్లింది శకుంతల. తన భార్య విసిరే వలపు చూపులకు, చేష్టలకు అనుక్షణం వెంట తిరిగాడు. ఇక కొత్త జంట రవి శకుంతలలు మూడు రాత్రులను బాగా ఎంజాయ్ చేశారు. పెళ్లి కూతురు కూడా రవిని ఇష్టంగా ప్రేమించిందని అతనికి తెలిసిపోయింది. దీంతో వారి శృంగార జీవితానికి ఎలాంటి ఇబ్బంది కలగలేదు. అంతేకాక తరువాత పదిహేను రోజులు కూడా ఆ పెంట్ హౌస్లోనే ఎంజాయ్ చేశారు. రవికి శకుంతలకు భోజనాలు, స్వీట్లు, టిఫిన్స్ అన్నీ చేసి పని మనిషి ద్వారా పైకి పంపేది అతని మేనత్త. ఇక తన భార్య చూపించే ప్రేమకు రవి మురిసిపోయేవాడు. ఆమెతో కొత్త స్వర్గ లోకాన్ని చూశాడు. పదిహేను రోజుల తరువాత తనకు డ్యూటీ ఉందని రవి ఇంటికి వెళ్తానన్నాడు. అది కూడా భారంగా. శకుంతల మాటలు, చూపులు, చేష్టలతో రవికి మతి పోయేది. జీవితమంతా ఇలా ఒక గదిలో తన భార్యతో బందీ అయిపోతే బాగుండనుకున్నాడు. కానీ నిజ జీవితం వేరు కదా, బ్రతకాలంటే ఉద్యోగం చేయాలి. దీంతో ఇంటికి వెళ్లాలన్నాడు రవి. సరేనన్న అతని మేనత్త కొత్త జంటకు ఖరీదైన బట్టలు పెట్టి కారులో వారి ఇంటికి పంపింది. ఢిల్లీలోని ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసే రవి మొదటి నెల తన భార్య గురించే తప్ప ఎవరి గురించి ఆలోచించలేదు. ప్రతిరోజు తన ఇంట్లో వారికి తెలియకుండా మల్లెపూలు, స్వీట్లు ఒకటేంటి ఏదంటే అది తీసుకెళ్లి తన గదిలో పెట్టేసేవాడు. అతనికి పగలు భారంగా గడిచేది. రాత్రి మాత్రం అలా గాఢ నిద్రలా నిమిషంలా ముగిసిపోయేది. పగలు కంటే రాత్రి మాత్రమే ఇరవై నాలుగు గంటలు ఉంటే బాగుండేదనుకున్నాడు రవి. ఫ్యామిలీలో సైతం శకుంతల అత్తగారితో బాగా కలిసిపోయింది. రవి తమ్ములను కూడా శకుంతల ఎంతో బాగా చూసుకుంటుంది. మామను తండ్రిలా చూసుకునేది. దీంతో తన పెద్ద కొడుకు జీవితానికి డోకా లేదని రవి తండ్రి జై భగవాన్ ఎంతో సంతోషంగా ఉన్నాడు. నెల రోజుల తర్వాత భార్యతో కలిసి గోవా వెళ్ళాడు రవి. అక్కడ ఇద్దరూ ఎంజాయ్ చేశారు. ఆ సమయంలో వచ్చే నెల మీకు శుభవార్త చెబుతాను అని శకుంతల సిగ్గుపడుతూ చెప్పడంతో రవి ఇంకా మురిసిపోయాడు. తనను తండ్రిని చేస్తానని ఇండైరెక్ట్గా చెప్పేసిందనుకున్నాడు శకుంతల. ఇక వారి వ్యక్తిగత జీవితం, శృంగార జీవితం మూడు పువ్వులు ఆరు కాయల్లా సాగుతోంది. ఇక భార్య భర్తల అన్యోన్యతను చూసి ఇంట్లో వారే చిరాకు పడేవారు. ఎప్పుడూ పెళ్ళాం కొక్కు పట్టుకుని తిరుగుతున్నాడని సరదాగా కమెంట్లు చేస్తుండేవారు. మొత్తానికి శకుంతల ఇంట్లో వారి అందరి అభిమానాన్ని చొరగొంది. మార్చి ఇరవై రెండు రెండు వేల పదకొండున సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత రవి శకుంతల కూరగాయలు తీసుకొచ్చేందుకు మార్కెట్కి వెళ్లారు. అప్పటికి పెళ్ళై రెండు నెలలు. ఇలా ప్రతి వారం రవి శకుంతల వెళ్తూనే ఉంటారు. వారానికి సరిపడా కూరగాయలు తీసుకొస్తుంటారు. అంతేకాక సరదాగా ఏదైనా బేకరీలో కూర్చొని తమకు కావాల్సినవి తిని అక్కడే కబుర్లు చెప్పుకొని వచ్చేవారు. ఆ రోజు ఐదు గంటలకు బయటకు వెళ్ళిన తర్వాత ఆరు గంటలకు కేవలం శకుంతల మాత్రమే ఇంటికి తిరిగి వచ్చింది. కూరగాయలు తీసుకుని శకుంతల మాత్రమే రావడాన్ని చూసిన రవి తండ్రి ఒక్కదానివే వచ్చావేంటమ్మా అని అడిగారు. రవి వాళ్ళ స్నేహితులు కలిస్తే వెళ్ళాడు, తాను ఆటోలో వచ్చేశానని శకుంతల చెప్పింది. దీంతో రవి తండ్రి జై భగవాన్ ఆమె మాటలు నిజమేనని పట్టించుకోలేదు. అయితే కూరగాయలు సర్దిన తర్వాత ఎవరికీ చెప్పకుండా వేగంగా బయటకు వెళ్ళింది శకుంతల. దగ్గరలోని షాపుకి ఏమైనా వెళ్ళుంటుందేమోనని భావించారు. కానీ ఆమె అరగంటైనా కూడా తిరిగి రాలేదు. తన కొడుకుకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. దీంతో జై భగవాన్ టెన్షన్ పడ్డాడు. ఎప్పుడూ లేంది ఈరోజు ఇంట్లో వింతగా ఉందేంటని అనుకున్నాడు. కానీ తన కోడలు తిరిగి రాకపోవడంతో అతనిలో భయం మొదలైంది. రాత్రి తొమ్మిది గంటల వరకు చూసినా రవికుమార్ తిరిగి రాలేదు. దీంతో అతని తమ్ముళ్ళు బైకులు వేసుకుని ఢిల్లీలోని ఫ్రెండ్స్ బంధువుల ఇళ్ళన్నీ తిరిగేశారు. కానీ ఎక్కడ ఆచూకీ కనిపించలేదు. ఎంతో అన్యోన్యంగా ఉండే శకుంతల ఏమైనా చేసుంటుందేమో అని అనుమానించారు. కానీ శకుంతలను అనుమానిస్తే పాపం అనుకొని కాసేపు మనసు సర్ది చెప్పుకున్నారు. ఎందుకంటే ఏ రోజు కూడా రవి కానీ శకుంతల కానీ గొడవ పడలేదు. ఇద్దరూ జీవితాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ శకుంతల ఇంకా తిరిగి రాకపోవడంతో ఆమె మీద అనుమానం చిన్నగా మొదలైంది. శకుంతల తల్లిదండ్రులకు ఫోన్ చేస్తే మా ఇంటికి రాలేదన్నారు వారు. ఇక వారి బంధువుల ఇళ్లలో వెతికినా కూడా ఎక్కడా ఆచూకీ లభించలేదు. ఇక రవి గదిని వెతకగా అక్కడ బంగారు ఆభరణాలు మిస్ అయ్యాయి. రవి బీరువాలో బంగారం, వెండి, డబ్బు మొత్తం మిస్ అయినట్లు గుర్తించి లబోదిబోమన్నారు రవి కుటుంబ సభ్యులు. దీంతో తమ కొడుకు కనిపించడం లేదని కోడలు శకుంతల మీద అనుమానం ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు రవి తండ్రి. ఇద్దరూ కలిసి మార్కెట్కి వెళ్లారు. కానీ శకుంతల ఒక్కతే వచ్చిందని, ఆ తర్వాత నగలతో వెళ్లిపోయిందని చెప్పారు. దీంతో మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని పోలీసులు విచారణ జరిపారు. కానీ ఎక్కడ కూడా రవి ఆచూకీ మాత్రం లభించలేదు. ఇటు శకుంతల ఆచూకీ కూడా దొరకలేదు. దీంతో పోలీసులు చేసేదేమీ లేక కేసును వదిలేశారు. అంటే కేసు పెండింగ్లో ఉంది. ఇది జరిగిన సరిగ్గా ఎనిమిదేళ్ల తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిదిలో రవి బంధువులకు చెందిన ఓపెన్ ఫ్లాట్లో ఒక బాక్స్లో ఇరవై ఎనిమిది ఎముకలు లభించాయి. అది అల్వార్ ప్రాంతం. దీంతో అనుమానించిన వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. డిఎన్ఏ పరీక్షలు చేయగా ఆ బోన్స్ రవివేనని తేలింది. పోలీసులు క్షుణ్ణంగా ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో శకుంతల చెల్లెలు పేరు బయటకొచ్చింది. శకుంతలకు పెళ్లైనప్పుడు ఆమె చెల్లెలికి వివాహం కాలేదు. శకుంతల మిస్ అయిన రెండేళ్లకు ఆమె సోదరికి వివాహం జరిగింది. ఆ సమయంలో తన దగ్గరకు శకుంతల వచ్చిందని నిజం చెప్పి బాంబు పేల్చింది ఆమె సోదరి. మరి మీ సోదరి ఆమె భర్త మిస్సింగ్ కేసులో నిందితులు, మరి మాకెందుకు సమాచారం ఇవ్వలేదని ఆమెపై కేసు పెట్టి మరింత లోతుగా విచారణ జరిపారు. అయితే ఆ తర్వాత ఆమె సోదరి చెప్పిన నిజాలు విని పోలీసులకు కూడా ఒళ్ళు గగుర్లు పొడిచాయి. అంత పెద్ద షాకులిచ్చింది. శకుంతల సోదరికి పెళ్లైన ఏడాది తర్వాత ఒకరోజు రాత్రి మా అక్క శకుంతల ఆమె ప్రియుడు కమాల్ సింగ్లా ఇంటికి వచ్చారు. అప్పటికే వాళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు.
మాకు కిలోమీటర్ దూరంలో కాపురం కూడా పెట్టారు. శకుంతల వేషం మార్చేసింది. అలా దాదాపుగా ఐదేళ్లు మా దగ్గరకు వస్తూ పోతూ ఉంది. ఆమెకు ఒక పాప కూడా పుట్టిందని చెప్పింది శకుంతల చెల్లెలు. అయితే మరి రవి సంగతి ఏంటి అని పోలీసులు ఆత్రంగా అడిగారు. మార్కెట్ కోసం బయటకు వచ్చిన సమయంలో తన బాబాయ్ ఇంటికి వెళదామని రవిని ఆమె ప్రియుడు కమాల్ సింగ్లా ఇంటికి తీసుకెళ్ళింది. మా బావ చాలా మంచివాడు, మా అక్క ఏది చెబితే అది చేసేవాడు, నమ్మేవాడు. ఆ రోజున కమాల్ సింగ్లా ఇంటికి వెళ్ళగానే ఇద్దరూ కూడా రవిని అక్కడ చంపేశారు. నమ్మించి గొంతు కోశారు. ఆ తర్వాత ఆ బాడీని ముక్కలు చేశారు. ఆ తర్వాత మొత్తం బూడిదయ్యే వరకు కాల్చేశారు. మరికొన్ని రోజుల తర్వాత ఆ బోన్స్ను వేరే ఒక బాక్స్లో పెట్టి ఖాళీగా వదిలేసిన వారి బంధువుల ఫ్లాట్లో పాతి పెట్టారు అని ఆ విషయం నాకు చాలా రోజుల తర్వాత మా సోదరే స్వయంగా చెప్పిందని బాంబు పేల్చింది శకుంతల సోదరి. రెండు వేల తొమ్మిది నుంచి కమాల్ సింగ్లా మా అక్క శకుంతల ప్రేమించుకుంటున్నారు. ఆ విషయం మా ఇంట్లో కూడా తెలుసు. కానీ అతను చాలా తక్కువ కులానికి చెందిన వ్యక్తి, ఆస్తులు కూడా ఏమీ లేవు, పెద్దగా చదువుకోలేదు. దీంతో మా ఇంట్లో శకుంతల ప్రేమను తిరస్కరించారని చెప్పారు. ఆ తర్వాత ఆమెకు మంచి చెప్పి మనసు మార్చారు. ఆ తర్వాత ఇష్టపూర్వకంగానే రవిని పెళ్లి చేసుకుంది. కానీ ఆమె మారిందనే విషయం నటన మాత్రమే అని మాకు అర్థమైంది. రవితో గడిపినన్ని రోజులు ఎక్కడా అనుమానం రాకుండా ప్రవర్తించింది. అతనితో శృంగార జీవితాన్ని కూడా ఎంజాయ్ చేసింది. అందరితో కలిసిపోయింది. మేమంతా ఆమె జీవితం చక్కబడిందనుకున్నాం. కానీ ఆమె నటించి రవిని మోసం చేసి చంపింది. తన ప్రియుడితో వెళ్లిపోయేందుకు రవిపై ఇష్టం లేకున్నా శోభనం రోజు కూడా అడ్డు చెప్పలేదు. రవితో కలిసి చాలా చోట్లకు తిరిగింది. అదంతా కూడా నటనే అని శకుంతల చెల్లెలు షాకుల మీద షాకులు ఇచ్చింది. మరి కమాల్ శకుంతలలు ఎక్కడ ఉన్నారని నిలదీగా నాకు తెలియదంది. వారి ఫోన్ నంబర్లు ఇచ్చిన ఆమె ఏడాది తర్వాత మాకు కూడా కనిపించడం లేదని, చివరిసారిగా మా ఇంటికి ఏడాది క్రితమే వచ్చిందని చెప్పింది. ఇక ఆ రోజు సాయంత్రం టీ తాగి వెళ్లారు. ఇంతవరకు మళ్ళీ ఆచూకీ లేదు అని చెప్పింది. శకుంతల చెల్లెలు చెప్పిన విషయాలు విని రవి తండ్రి షాక్ అయ్యాడు. తన కొడుకు ఎప్పటికైనా తిరిగి వస్తాడనుకున్నాం, కానీ దేవతలా నటించిన భార్య దెయ్యంలా ప్రాణం తీస్తుందని ఊహించలేదని వాపోయాడు. ఎనిమిదేళ్ల తర్వాత కొడుకు చనిపోయాడని తెలిస్తే ఆ బాధ ఎలా ఉంటుందో మీకు ఏమని చెప్పనని బోరున విలపించాడు మీడియా ముందు. అయితే పోలీసులు మాత్రం శకుంతల నటనకు ఆస్కార్ కూడా తక్కువేనంటారు. రవిని పూర్తిగా నమ్మించింది. ఆమెను నిజంగా ప్రేమించాడు. అందుకే ఆ రోజు శకుంతల తన బంధువుల ఇంటికి వెళ్తానంటే ఎవరు ఏంటి అని కూడా తెలియకుండానే గుడ్డిగా నమ్మేసి వెళ్ళిపోయాడు. ఒక అమాయకుడిని, మంచి వ్యక్తిని చంపేసిందని చెప్పారు. విచిత్రం విషయం ఏంటంటే ఎప్పటికీ కమాల్ సింగ్లా శకుంతలలు ఎక్కడ ఉన్నారో పోలీసులకు కూడా అంతు చిక్కలేదు. ఫోన్ సిగ్నల్స్ను ట్రేస్ చేసినా ఆమె పాత ఇంటి నంబరే లాస్ట్ ఉన్నట్లు గుర్తించారు. తమ ఫోన్లు, సిమ్లను ధ్వంసం చేసి వెళ్లి ఉంటారని అనుమానిస్తున్నారు. ఇక ఆధార్ నెంబర్లు సేకరించిన వారి పేరు మీద కొత్త సిమ్ కార్డులు కొన్నట్లు కూడా ఆధారాలు దొరకలేదు. ఆ ఆధార్ నెంబర్తో రేషన్ కార్డులు కూడా లేవని తేలిపోయింది. దాదాపు ఐదు రాష్ట్రాల్లో పోలీసులు వెతికారు, కానీ ఎక్కడ కూడా ఆచూకీ లేదు. ప్రతి విషయాన్ని ఆరా తీసినా కూడా చిన్న క్లూ కూడా దొరకకుండా తప్పించుకున్నారు. ఇక వారి కూతురు బర్త్ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన చోట కూడా వివరాలు పరిశీలించారు. బర్త్ సర్టిఫికేట్లో ఇచ్చిన అడ్రస్లో ఎవరు ఉండడం లేదు. ఢిల్లీ పోలీసులకే టోపీ పెట్టి హాయిగా తప్పించుకున్నారు ఈ హంతక ప్రేమికులు.
ఇక శకుంతల తన పెళ్ళైన భర్తతో ఎంజాయ్ చేసి హాయిగా తన ప్రియుడితో ఇప్పుడు జీవితాన్ని గడుపుతోంది. తన ప్రియుడి కోసం ఆడిన డ్రామాలు అన్నీ ఇన్ని కావు. ఎందుకంటే ఇలాంటి కోడలు దొరకడం మా అదృష్టం అని రవి తల్లిదండ్రులు కూడా పొంగిపోయారు. కానీ ఆమె మనసులో ఎంత కుట్ర ఉందని గ్రహించలేకపోయారు. ఏకంగా నమ్మించి తీసుకెళ్లి హత్య చేసి పారిపోయింది. ఇప్పుడు శకుంతల ఎక్కడుందో ఏం చేస్తుందో ఎవ్వరికీ తెలియదు. కానీ వారిదైన రోజున తప్పు చేస్తారు, తప్పకుండా దొరుకుతారు. కానీ ఎప్పుడనేది ఇప్పుడు మిస్టరీగా మారింది. ఎనిమిదేళ్ల తర్వాత రవి బాడీ ఆనవాళ్లు దొరికాయి. మరో ఇరవై ఏళ్ల తర్వాత శకుంతల కమాల్ సింగ్లా కూడా దొరుకుతారా లేదా, దానికి కాలమే సమాధానం చెప్పాలి. మరి మీరేమంటారో అని మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.